జయమంగళం. పంపాతీర విహారీ శంభుకుమార స్తుతిమంగళం. నూతక్కిపుర నివాస నూటి కోర్కెల భాస నిధివేంద్రస్థితోస్థిత మంగళ ప్రభో నిధియేంద్ర మంగళ ప్రభో జయమంగళం జయమంగళం జయమంగళం. సత్య ప్రజా పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాం. గో బ్రాహ్మణో శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.
తథాస్తు
నూతక్కి గ్రామం సుఖినో భవంతు.
తథాస్తు.
ఈ గ్రామమున ఉయ్యాలలేని ఇల్లు గాని పొగరాని పొయ్యగాని లేకుండా రైతులను ఆదరించుము, వ్యాపారస్తులను దీవించుము, బిడ్డలకు సద్విద్యను చేయించుము, సరస్వతి కటాక్షమును కలిగించుము. శివుని ఆజ్ఞ లేనిది చీమైన కుట్టదని ఈ బాలా త్రిపుర సుందరి సమేత శక్తేశ్వర స్వామి యొక్క చూపుతో ఈ గ్రామమును సస్యశ్యామలము చేయుము. ఓ పూర్ణ పుష్కలాంబా సమేత ధర్మశాస్త్ర ఓంకార స్వరూపాయ మంగళం తదా. హిందువుగా పుట్టినందుకు గర్విద్దాం, హిందువుగానే మరణిద్దాం, మళ్ళీ జన్మంటూ ఉంటే హిందువుగానే పుడదాం. జై శ్రీరామ్. కాయేన వాచా మనసేంద్రియాణం ప్రకృతజానాం ప్రకృతే స్వభావాం కరోమి యత్తతైలం నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. స్వస్తి స్వస్తి. ఓం శాంతి శాంతి.